హలో హాయ్, నేను రత్నని మాట్లాడుతున్నాను. మీరు అందరూ బాగున్నారా? మళ్ళీ ఈ రోజున మేము ఎక్కడికో వెళ్తున్నాం తెలుసా? ఎక్కడికంటే ఊరికైతే వెళ్తున్నాం. ఇగో కమ్మలు అంతా రెడీ అవుతున్నాము. ఫస్ట్ నుంచి పెట్టడానికి టైం లేదు, అడవుడైపోతుంది. ఇగో బ్యాగ్ అయితే బట్టలు అయితే మళ్ళీ ఫుల్ అయితే సర్ది పెట్టుకున్నాము, రెడీ అయితే అవుతున్నాం. ఫ్రెండ్స్, మా వీడియో పూర్తిగా చూడండి, మా జర్నీ మొత్తం చూపిస్తాం మరి. ఓకే ఉంటారండి. మళ్ళీ ఇంకో ఈ నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, సరేనా? బట్టలన్నీ పెట్టినవా? మొత్తం మొత్తం నీట్గా పెట్టేసిండ్రా?
మొత్తం పెట్టాను, నీకు టవల్ పెట్టలేదు.
అవును, నా బిరడా ఏది ఇప్పుడు? అరే టవల్ పెట్టు, టవల్ పెట్టకపోతే ఎట్టా? టవల్ పెట్టాలి. ఆ టవల్ ఉంటే ఉండో తెలుసు, అంతమంది చుట్టాలు మంది చుట్టాలందరూ వస్తారు కదా. ఏందయ్యా నీళ్ళ సౌండు? గడిపెట్టు, గడిపెట్టమ్మా. ఇగో పెట్టేసుకున్నాను కమ్మలు అనమాట. మోడల్ బాగున్నాయి. చాలా రోజులు తీసుకొని పెట్టుకోలే, చాలా రోజుల నుంచి ఇంక పెట్టుకోవాల్సి వచ్చింది, పెట్టుకున్నాను అనమాట. చాలా బరువు ఉంటాయి ఇవి, ఆర్డర్ పెట్టినాయి అనమాట. ఇంకే చాలా నాటికి పోక పోక మా అత్తగారింటికి వెళ్తున్నాము. అక్కడ బ్రహ్మగారి తిరునాల, మళ్ళీ పోలేరమ్మకి ఏమన్నా అవుతున్నాయి. మీరందరూ చూడాలి వీడియో, నచ్చిద్దని అనుకుంటున్నాము. మేము ప్రయాణం మొత్తం చేసింది మొత్తం మీకు పెడతాం, చూడండి కంపల్సరీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? వీడియో బాగుంటుంది చూడండి. అక్కడ పోయినాక అవి కానీ పెడతాను. అందరూ మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అయ్యే దువ్వేనా ఎక్కడ పెట్టావు? దువ్వేనా పెట్టినావు? బ్యాగ్లో పెట్టినావు మనకన్నీ?
దివా నాకు ఎంటికలు ఉన్నాయి, నేను పెట్టడానికి నీకు ఎంటికలు
నీకు కాదు, మాకు పెట్టు, నువ్వు పెట్టుకోవద్దు కానీ ఓవర్కి అన్నిటికీ
ఊరకంటే అన్నీ నన్నే పెట్టమంటారు.
అని నిన్ను ఎందుకు పెట్టమంటున్నాను?
బట్టలు నేను తప్పి నువ్వు చేసేది
పెడితే తప్పేం లేదులే అయ్యా. నీ అన్ని పెట్టినప్పుడు మా పెట్టవేంది? ఇలా చాలా జర్నీ. అసలు ట్రైన్లో పోవాలంటే ఇసుగు పుడుతుంది. మనం బస్సుకి వెళ్ళినాము, ఇప్పుడు ట్రైన్కి వెళ్ళాలంట. అసలు టికెట్ కానీ లేదు, జనరల్లో పోవాలి. ఎట్ట వెళ్ళాలో ఏమో అసలు ముందు నుంచే టెన్షన్ అవుతుంది నాకు. అసలు సీట్లు దొరుకుతాయో దొరకవని. నైట్ తొమ్మిదిన్నరకు పది గంటలకు ఉందంట, ఇప్పుడు టైం లేదు. చూస్తున్నాండి ఇంకా ఏమేమి పెడతానో, సరేనా? ఉంటానండి, బయలుదేరేటప్పుడు కానీ పెడతా. ఓకే చూడండి వీడి చూడండి, ఇక్కడ ఒక బ్యాగు, ఆ మంచం మీద ఒక బ్యాగు, ఇల్లంతా ఇట్లా గలీజ్ అయిపోయింది. అంతా సర్దాలి ఇప్పుడు, సర్ది వెళ్ళిపోవాలి.
పెడుతున్నావా లేదా?
కడుతున్నాయా లేదా?
కడతా, ఎందుకు కట్టను, రా తొందరగా. నేను అన్నం తింటాను మళ్ళీ, నేను మళ్ళీ ముట్టుకోకూడదు నీసు తిన్నాక. ఇలా ఉంది బ్యాగ్ అయితే ఫుల్ వాటర్ కానీ పోసి పెట్టేసిండు.
మా పిల్లడు షార్ట్ పెట్టుకుంటూ
మా అమ్మల ఇంటికి వచ్చేసాను. అన్నం కొంచెం తినేసి వెళ్ళిపోతా. అమ్మ అయితే అది అన్నం వేస్తుంది ఇప్పుడే, చికెన్ అన్నం. ట్రైన్లో ఏమి ఉండవు కదా ఇంకా, నైట్ అంతా జర్నీ, అందుకని. అక్కడైతే టికెట్లు లేవు, ఏం లేవు, రిజర్వేషన్ అంటే పండుకుంటానికి నాకు అల్ దమ్ము వస్తుంది మెట్లు ఎక్కువ వచ్చేసరికి. పండుకుంటానికి ఏం లేదు, జనరల్లోనే ఈరోజు. దో చికెన్ అన్నం తిందామా? ఓకే రండి, మీరు కానీ రండి. చికెన్ అన్నం. బాయ్ చెప్పు నాకు, నేను ఊరికి వెళ్తున్నా. బాయ్ మహన్య గుండు, నన్ను తిన్నీరా, నాకు టైం అవుతుంది, తిడుతుండు. బాయ్ అండి. ఇప్పుడే బైక్ మీద అయితే వెళ్తున్నాం. ఇగో మా ఇంటి పక్కన అమ్మాయి పవన్ అన్న అబ్బాయి మమ్మల్ని డ్రాప్ చేస్తుండు. చీకటిగా ఉంది. సరేనండి, టైం లేదని ఆటో అయితే బుక్ చేసి, బస్సు పోయిందంట, ఆటో అయితే బుక్ చేశారు. అంతా అదిగా నిలబడిండు. అడవుడి అడవుడి బండి దిగంగానే ఆటో ముందే ఉన్నది, ఎక్కాము.
తాతను కూర్చోవాలి కూడా ఆయన వారు.
బండి మీద వస్తుందిలే.
చూడండి,
ఎంతకంత ఎక్కువ నువ్వు
ఎక్కు నువ్వైతే,
నన్ను తీయక ఒక వీడియో
నేను తీయొద్దులే.
సెంటర్ కొట్టి ఎంత లాను.
కానీ నా లేట్ అయిపోయింది. ఇప్పుడే ఎక్కుతుందండి మా ఆవిడ బస్సు. అదిగో
మళ్ళీ ఆటోకి ఎంత కొంత పైసలు కట్టేసినాము, మళ్ళీ బస్సు వచ్చింది. ఆటోకి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి యాభై రూపాయలు ఇచ్చాము. బస్సు ఉంది అందుకని మధ్యలో ఆగేసి బస్సుకి అయితే ఎక్కాము. ఇక్కడ నుంచి సికింద్రాబాద్కి వెళ్ళాలి.
అడగలేను అన్న, తీసుకోవాలన్నా.
చూడండి ఎంత ఖాళీ ఉంది. అన్నం తింటుండ్రు డ్రైవర్.
మనకి అంటుంది కదా, పడిద్ది.
ఇప్పుడే రైల్వే స్టేషన్లో దిగాము. ఇది బస్ స్టాండ్, రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. అగో మా ఆయన తిడతా ఉండు నన్ను, అగో మా నాన్న పిలుస్తూ ఉన్నాడు, కేకలు పెడుతుండు. ఇది బస్ స్టాండ్, బస్ కాడ దిగామన్నమాట. ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. బస్ స్టాండ్ కాడ నుంచి నడుచుకుంటా రైల్వే స్టేషన్కి వచ్చి అక్కడైతే టికెట్ అయితే తీసుకుంటున్నాము. జనాలు అయితే ఫుల్గానే ఉన్నారు. మేమైతే ముందే వెళ్ళేసినాం, వెళ్ళి టికెట్ అయితే తీసుకున్నాము ట్రైన్కి వెళ్దామని.
ఇక్కడైతే ట్రైన్ వెళ్తుంది. ఇక్కడైతే ఆగిపోయాము, ఇక్కడ నిలబడిపోయినాము. అవతల దాటిపోవాలా. అక్కడైతే పైన అయితే బ్రిడ్జి ఎక్కలేక కిందకైతే నడుచుకుంటూ ఇక్కడికి వచ్చాము. పదే నెంబర్ నెంబర్ దగ్గరికి వెళ్ళాలంట. ఇదిగో నాన్న, మా ఆయన, పిల్లలు ముందే వెళ్ళారు. ఇదిగో ఇప్పుడే బండి పోతుంది ట్రైన్. ఇక్కడైతే వీడియో తీసేకి లేదు. ఇగో మా ఆయన వాళ్ళు తిరుగుతుండ్రు. ఇంకా ఎక్కలేదు మా ఆయన, ఎప్పుడు ఎక్కినాం. ఇదంతా చూడు ఎంత రష్. ఎక్కడికి వెళ్ళాలి? చాలా మంది ఉన్నారు, ఫుల్ ఖాళీ లేదు. అయితే జనాలు ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. చూడండి, కింద కిందనే కూర్చోవాలి. మొత్తం full
Navdeep ఇక్కడ ఖాళీ ఉన్నారు, ఉన్నారా?
full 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 కిందనే నిలబడే వెళ్ళాలి. ఎక్కటానికైతే ఎక్కాము కానీ ఏం ఖాళీ లేదు. చూసారు కదా, మొత్తం ఫుల్ రెస్ట్ అయితే ఉంది. ఫుల్ ఎక్కడ కూర్చుని ప్లేస్ లేక కింద అయితే కూర్చున్నాము. అందరం కిందే కూర్చున్నాము, కింద కూర్చున్నాము. మొత్తం బారుది, ఎందుకంటే ఎక్కడ ఖాళీ లేదనమాట. చాలా తిప్పలు పడుతున్నాను. మా ఆయనతోనే గొడవ ఆడుతూ ఉన్నాను, ఎందుకంటే బస్సు కానీ ట్రైన్ కానీ ముందే టికెట్ బుక్ చేయొచ్చు కదా అని చేయలేదు. ఇంకా నేనేం చూపిస్తాను, ఆ పక్క కిటికీలు ఉన్నాయి, ఈ పక్క కిటికీలు ఉన్నాయి, ఎక్కడ మనం చూపించలేము, ఏం చూపించలేము. సింగరాయకొండ పోయినాక మా ఊరు పోయి జర్నీ చూడండి. ఏం కాయలు?
కిలో వంద రూపాయలు అయితే మూడు కాయలు రావు, మూడు వందకి ఐదు కాయలు అంట. చూడండి ఇంత లావు తీసుకుంది మనం వందకి ఐదు అంట.
ఐదు కాయలా? అమ్మ పెద్ద కాయలు,
వేసుకొని ఉంటాయా?
పెద్ద కాయలు.
రేపు ఇంటికి పోతే తీసుకుని పోతాం. ఒక ఐదు వందలకైనా తీసుకొని పోతాం.
ఎప్పుడైతే సింగరాయకొండలో అయితే దిగామో
రెండు బస్సులు మారాలి, బయటికి వెళ్ళాలి.
ఇంక రెండు బస్సులు మారాలి. ఇదిగో ట్రైన్ ఇప్పుడే దిగిట్టు వచ్చినాం, ట్రైన్ దిగలేకపోయినాం. అక్కడ ఆటోలు ఉన్నాయి కదా, వెళ్ళాలి. ఎడైతే కొట్టుకుంటున్నారు మామిడికాయల కోసం. మామిడికాయలు చూడండి ఎన్ని ఉన్నాయి. బాగా పనమ్మా, టైం అవుతుంది. ఆటో అయితే ఎక్కాము. ఆటో వెళ్తుంది అనమాట కందుకూరికి. ఆటోలు ఎక్కాము కందుకూరు దాకా. అక్కడ నుంచి బస్సు ఎక్కాలి.
కందుకూరు బస్ స్టాండ్ ఇది. ఇదిగో ఇదే బస్సు ఎక్కాలి. ఎక్కాలి, ఆల్రెడీ ఎక్కారు. ఇదంతా కందుకూరు బస్ స్టాండ్. మనం కానీ ఎక్కుదాం. ఇప్పుడే బస్సు ఎక్కాము. లింగసముద్రం పోతుందా బావా? లింగసముద్రం లింగసముద్రం పోయేసి ఆ నుంచి మత్తరింటికి పోవాలా. ఎట్టెట్టుంటుందో ఏం మరి.
ఒక గంట గంట ప్రయాణం ఉంటుంది, ఇంకా గంట జర్నీ చేయాలి ఇంకా.
ఇంకా గంట జర్నీ ఉందంట. ఇంకా నిద్ర ఉండదు, పాడు ఉండదు ఈ రోజంతా.
మళ్ళీ నైట్కి కూడా నిద్ర ఉండదు, మళ్ళీ జాతర ఈ నైట్కి
ఈరోజు జాతరే.
జాతర కూడా చూపిస్తాం సాయంత్రము.
లింగసముద్రం దిగినాక ఇంకొక వీడియో. ఏం చేద్దాం, ఒకటే మని ఇక్కడ ముసురు కనబడుతుంది, కొంచెం మబ్బులు కానీ వచ్చేసినాయి. వాన వస్తుందో ఏమో తెలీదు.
వర్షం రాదులే, ఆయన ఆప్తుడు వర్షం. ఆయన తిరణాలు ఆయన జాతర ఆయన జరిపించుకుంటాడు.
రాకుంటే చాలు. అప్పుడు ఫోన్ పడి ఇక్కడ వాసింది, అప్పటి నుంచి ఇది రక్తం బూరు కట్టింది ఏదైనా. సరే, మనం లింగసముద్రం దిగినాక టిఫిన్ చేసేటప్పుడు వీడియో చూడండి. నేనైతే పెసరట్టు అయితే వేయించుకున్నాను, తింటున్నా. మా కొడుకేమో మామూలు దోశ. ఇక్కడ చట్నీలన్నీ పెట్టారు. హోటల్, చిన్న హోటల్, అందరూ తింటున్నారు. చూడండి బాగుందా? బాగుంది, సూపర్గా ఉంది. పల్లెటూరు టిఫిన్ చాలా బాగుంటుంది. ఉంటాను ఫ్రెండ్స్. ఓయమ్మా, ఈ వీడియో కానీ నా నాదైతే కొద్ది కింద పడేది. ఇంకా సముద్రంలో కోటయ్య తాత అనమాట. కోటయ్య తాత అని పిలుస్తారు ఇవన్నీ. ఇది ఆయన గుడి, ఆయన సమాధి అనమాట. ఇక్కడ గుడిలాగా తయారు చేస్తారు. ఒక పాము ఒక తేలు ఏం గుట్టినా ఇక్కడికి వస్తే మంచిగా నయం అవుతుంది, ఏం కాదు. ఒక రాత్రి నిద్ర చేస్తే చాలు, తొందర తగ్గిపోతుంది అనమాట. అంత పవర్ఫుల్ అనమాట ఈ దేవుడు. ఆయన ఇక్కడ నిలిచాడు. అంటే ఇక్కడ లింగ సముద్రం అనమాట, లింగసముద్రం మండలము. ఇప్పుడు మేము ఇటు నుంచి అది అక్కడ బండి వస్తుందో అక్కడ నుంచి మేము అక్కడికి మా ఇంటికి వెళ్ళిపోవాలి, మా ఊరికి. ఇదంతా లింగ సముద్రము. ఇప్పుడే టిఫిన్ చేసి బయటకు వచ్చేసామన్నమాట. లింగ సముద్రంలోనే చేసాము టిఫిన్. అది మా మామ పోతున్న బండి తిప్పుకొని వచ్చిండు మా కోసము.
అది అది కోటయ్య తాత గుడి అనమాట. నాకు ఇంతకుముందు తేలు కుడతా ఉంటే ఇక్కడికి వస్తే తొందరగా తగ్గిపోయింది. లోపల అదిగో అక్కడ ఆయన సమాధి ఉంటుంది అనమాట. లోపల ఆయన చుట్టూ తిరిగినా చాలు, అట్లా పవర్ఫుల్ పవర్ఫుల్. ఆటో మాట్లాడుకుంటున్నారు ఇంటికి వెళ్ళటానికి. ఇంటికి వెళ్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, కానీ ఏముండదు అక్కడ. చాలామంది ఉంటారు, చాలామంది ఉంటారు, అంత రిస్క్ రిస్క్ అంతా ఉంటుంది. వీళ్ళు ఉంటే తీస్తా, లేకపోతే లేదు వీడియో. ఉంటా ఫ్రెండ్స్.